హాయ్ అండి అందరికీ. ఇది వచ్చేసి మేము విజయవాడ నుంచి కాకినాడ కొవ్వూరు వారాహి పీఠంకి వెళ్తున్నాము. ఎర్లీ మార్నింగ్ అనమాట, ఫైవ్ థర్టీకి విజయవాడ నుంచి. ఇది విజయవాడ నుంచి సామర్లకోటకి బుక్ చేసుకున్నాం మేము ట్రైన్. యాక్చువల్గా మాకు టికెట్స్ దొరకలేదు, అందుకే సామర్లకోట వరకు బుక్ చేసుకున్నాము. పొద్దు పొద్దున్నే ఎలాగ ఉందో చూడండి అమ్మవారి గుడి దగ్గర. యాక్చువల్గా ఆ రోజు శుక్రవారం రోజు గిరి ప్రదక్షిణ స్టార్ట్ అయినాయి విజయవాడలో. గిరి ప్రదక్షిణ చేస్తున్న వాళ్ళు. మీలో ఎంతమంది వెళ్ళారు కాకినాడ కొవ్వూరి వారాహిపీఠం అమ్మవారి దగ్గరికి? విజయవాడ అమ్మవారి గుడి ట్రాఫిక్ జామ్ ఉంది ఎర్లీ మార్నింగే. మేము వెళ్ళిన రూట్ అయితే విజయవాడలో టికెట్ బుక్ చేసుకున్నాం సామర్లకోటకి. సామర్లకోటలో దిగి అక్కడి నుంచి డైరెక్ట్ క్యాబ్ మాట్లాడుకున్నాము. క్యాబ్ మాట్లాడుకొని డైరెక్ట్ డైరెక్ట్ టెంపుల్ దగ్గరికి వెళ్ళిపోయాము ఇంకా. సో ఇప్పుడు రైల్వే స్టేషన్కి వెళ్తున్నాం, విజయవాడ రైల్వే స్టేషన్కి వెళ్తున్నాం. వినాయకుడి గుడి వన్ టౌన్ రైల్వే స్టేషన్కి వచ్చాం ఫైనల్లీ. మా Ashu పాపకి ఏం తోచట్లేదు, దానికి తగ్గట్టు మాకు six twenty five morning train, one hour late వెళ్ళినాక ఆల్మోస్ట్ ఎయిట్కి ఎక్కాము ట్రైను. మార్నింగ్ సిక్స్ ట్వంటీకి ఎక్కాల్సిన ట్రైను మార్నింగ్ ఎయిట్కి ఎక్కాము. అసలు Ashu అల్లరి చేసింది, మామూలు అల్లరి చేయలే ట్రైన్లో. దానికి ఎవ్వరు తోడు లేరు, బోర్ కొట్టింది. ఫోన్ ఏమో సిగ్నల్స్ లేవు ట్రైన్లో సరిగ్గా. ఇంకా మా అక్కతో ఫుల్ టైంపాస్ చేసింది. దాన్ని ఒక్క నిమిషం కూడా పడుకొని ఇలా మా అక్కనైతే, నేనైతే పడుకున్నాను. మేము ఏసీ కంపార్ట్మెంట్ ఏసీ ఇది బుక్ చేసుకున్నాము. ఈచ్ వన్ ఒక్కొక్కరికి ఫైవ్ హండ్రెడ్ పడింది టికెట్కి. వెళ్ళడానికి ఫిఫ్టీన్ హండ్రెడ్, రావడానికి ఫిఫ్టీన్ హండ్రెడ్ అయింది. మళ్ళీ సామర్లకోటలో దిగినాక సామర్లకోట నుంచి అమ్మవారి పీఠం దగ్గరికి వెళ్ళడానికి క్యాబ్కి రాను పోను అంటే సామర్లకోట రైల్వే స్టేషన్లో ఎక్కాం కదా, మళ్ళీ సామర్లకోట రైల్వే స్టేషన్లో దిగడానికి కలిపి ట్వెల్వ్ హండ్రెడ్ మాట్లాడుకున్నాము. ఎందుకంటే ఎండలు ఫుల్గా ఉన్నాయి, హెల్త్ కూడా అంత కరెక్ట్గా లేదు. నాకు హెల్త్ సరిగ్గా లేదు కాబట్టి నేను డైరెక్ట్ క్యాబ్ మాట్లాడుకొని వెళ్ళామన్నమాట. అది.
అదేమన్నా కన్నా ఏంటి ఇంకోటి
కుక్కల వాసన చూస్తావేంటి?
ఏంటి
పౌడర్ కాటిక బొట్టు ఇవి ఉన్నాయి.
కాదు, కావాలి. ఇంకో కొత్త క్రీమ్ తెచ్చి స్మెల్ చూడు, అద్దర్స్ నీకన్నా చూసేస్తాను చూడు.
బాగుంది. ఇదేం
ఫేస్ క్రీమ్ రాసుకో, అలాంటి వాడవా?
ఇప్పుడు కాదు అశ్వి, ఈ ట్రైన్ దిగాక గుడి దగ్గరికి వెళ్ళినప్పుడు అప్పుడు.
రెడీ అయిపోయి అమ్మ ఆకలి రెడీ
ఒక స్లీపర్
అమ్మ
అయిపోయి అక్కడ కూర్చుంటే మన ఛార్జీ డబ్బులు వచ్చేస్తాయి.
ఛార్జీ
ఛీ! పిచ్చి మొహందానా.
మాకేం చేస్తారు? టిఫిన్ పెట్టి
టిఫిన్ లేదు గిఫిన్ లేదు, పడక.
పొద్దు నుంచి మంచినీళ్ళు కూడా తాగలే ఒక చుక్క.
ఎవరు తాగొద్దన్నారు?
తిన్నాను రా
మీరిద్దరు తినండి, నేను తింటా.
రా తిన్నాం కలిసి.
ముగ్గురు ఎలా తింటారు?
పిచ్చి పిచ్చిగా అయిపోయింది.
రాజమండ్రి.
బుషమ్మ
అశ్విత
బుషమ్మ
ఏంటి అక్కడ మేము పడుకోద్దన్నా నిన్ను?
నిన్ను ఎవరు పడుకోవద్దన్నారు? ఓ ఫోన్లు చూసుకుంటా బిస్ బిస్కెట్ ఆకలేస్తుంది, ట్రైన్ ట్రైన్ దిగిపోదాం కాదు.
ఏడుస్తుందా అశు? ఆ? వచ్చేసామండి
వచ్చేసామండి వారాహి అమ్మవారి గుడి దగ్గరికి. ఫుల్ రష్ ఉంది ఇక్కడ. మనము కాలు కడుక్కొని పసుపు రాసుకొని లోపలికి వెళ్ళాలి. I mean దర్శనానికి వెళ్ళాలంటే పసుపు రాసుకొని వెళ్ళాలి. ఎండ మాత్రం బాగుంది. లైన్ చూసారు ఎంత పొడుగుందో.
ముందుకు కూడా ఉన్నాయిగా.
మేము వెళ్ళినప్పుడు రెండు మూడు కిలోమీటర్లు ఉండి ఉండొచ్చు, అంత పొడుగుంది.
ఏమైంది? అమ్మవారికి బెల్లం ఇస్తారని బెల్లం పట్టుకెళ్తారు.
కానీ అమ్మవారు నిజంగా ఉన్నారనడానికి అంత ఎండలో కూడా మాకు కాళ్ళు కాలలేదు. అంటే బయట ఎండ ఉంది కానీ లైన్లో అంత పొడుగు లైన్లో నుంచున్నా మాకు కాళ్ళు కాలలేదు.
స్పందన లైన్ చూసావా? తగ్గిపోయిద్ది తగ్గిపోయిద్ది అన్నా.
దర్శనం అయితే బాగా జరిగింది.
తీసుకో.
దానికి తగ్గట్టు మేము వెళ్ళిన రోజు రథోత్సవము, మహాపూర్ణాహుతి, చక్రస్నానం అన్నీ ఉన్నాయన్నమాట.
Thank you.
సో రష్ ఉంది గుడి కూడా.
దర్శనం కోసం వెయిటింగ్. దర్శనం అయితే బాగా అయ్యింది. ఇంకా ఇంకా ఇంత దూరం జర్నీ చేసాము అట్లా ఏం లేదు, దర్శనం అయితే బాగా అయింది. అమ్మవారి దయ వల్ల అంతా మంచిగా జరగాలని కోరుకుందాం.
జై జై జై. ఇప్పుడు నా లాగంతా.
నాకు తెలిసి టైము వన్ థర్టీ టూ అయిపోయింది అప్పటికి. అన్నదానం ఉంది ఆ రోజు, మేము వెళ్ళిన రోజు. ఇంకా అక్కడ అన్నం తినేసి రిటర్న్ బయలుదేరిపోయాం అనమాట. కుదిరితే కంపల్సరీ వెళ్ళడానికి ట్రై చేయండి, ఖచ్చితంగా అమ్మవారు కోరికలు నెరవేరుస్తుంది. ఈ వీడియో ఒక్కరికన్నా ఉపయోగపడిద్ది అనుకుంటున్నా. Bye bye.